ఎన్నికల్లో చింతలపూడి నియోజకవర్గ ప్రజలు చూపించిన ప్రభాభిమానాలకు రుణపడి ఉంటానని చింతలపూడి MLA సొంగ రోషన్ కుమార్ పేర్కొన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సొంగ రోషన్ కుమార్ కు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో భారీ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా MLA రోషన్ కుమార్ ను దుస్సాలువలతో పుష్పగుచ్చాలను అందజేసి జ్ఞాపికలు ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా MLA రోషన్ కుమార్ మాట్లాడుతూ ఎప్పుడూ లేని విధంగా నియోజకవర్గంలో ఘన విజయం అందించిన ప్రజల రుణం తీర్చుకోవడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, అలాగే నియోజకవర్గాన్ని సీఎం చంద్రబాబు, జిల్లా మంత్రుల సహకారంతో అభివృద్ధి పదంలో నడిపిస్తానని పార్టీ శ్రేణులకు హామీ ఇచ్చారు. యువతకు ఉద్యోగం, ఉపాధి హామీ కల్పించడానికి ప్రయత్నిస్తానని పేర్కొన్నారు. పెద్దలు, ప్రముఖుల సహకారంతో నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని సొంగ రోషన్ కుమార్ తెలిపారు. అనంతరం టీడీపీ శ్రేణులతో కలిసి ఆడి పాడి ఉత్సాహపరిచారు.
గౌరవ అధ్యక్షులు కమలా వెంకటేశ్వర గారు, ప్రధాన కార్యదర్శి పోడా నాగభూషణ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ చిట్టూరి దొరబాబు గారు, అదేవిధంగా నాకు నన్ను ఈ రోజున మీ ముందుగా నుంచోబెట్టారంటే కేవలం మీ అందరి సహకారం, సపోర్ట్ వల్లనే. అది నేను మళ్ళీ తిరిగి ఇవ్వాలంటే నేను కూడా మీలో నుంచి నాయకత్వ లక్షణాన్ని పెంచాలి, నాయకులు గుర్తించాలి, పార్టీకి అండగా ఉండేలాగా మిమ్మల్ని పైకి తీసుకురావాలని నాకు కూడా కోరిక ఉంది. రాజకీయ పరంగా వైసీపీకి అసలు అపోజిషనే లేదు, ప్రతిపక్షం లేదు. రేపు అసెంబ్లీకి వెళ్ళినా కూడా మేము ఎవరితో కూడా పెట్టడం నాకు అర్థం కావట్లేదు, ఎవరికి తెలియట్లేదు. ఇది ఒక రకంగా మంచిదే. ఇక్కడ మా యొక్క టాలెంట్ చూపించుకోవడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ముందు, లోకేష్ గారి ముందు మాకు ఒక అవకాశం కొత్తగా వచ్చిన వాళ్ళకి. అందుకోసమే నేను కూడా చాలా కసిగా ఉన్నాను, ఆకలితో ఉన్నాను పరిపాలన విషయంలో, అభివృద్ధి విషయంలో. మీరు చేయాల్సింది రాజకీయ పరంగా పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమం కానివ్వండి, లోకల్గా నాయకులతో మాట్లాడి ఎలా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళతో డిస్కస్ చేసి నా దగ్గరికి రండి. అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తోటి నేను టైంకి రివ్యూలు పెడతాను. నాతో పనిచేయడం అంత ఈజీ కూడా కాదు నా అధికారులకి. ఆల్రెడీ మేము వంద రోజుల్లో ఏం చేయాలో ప్రణాళిక కూడా వేసుకున్నాము. తప్పకుండా వంద రోజుల్లో మార్పు మీరు చూస్తారని మీకు మాటిస్తున్నాను. నేను ఒకసారి మనం మాట్లాడదామంటే తప్పకుండా కూర్చొని మాట్లాడదాం లోకేష్ గారు అన్నారు.
నాకున్న అన్ని కాంటాక్ట్స్ని వాడుకుంటూ చదువుకున్న యువతకి ఎలా ఉద్యోగాలు రావాలో కంపెనీల ద్వారా తప్పకుండా ఐదు సంవత్సరాలు కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. మీ అందరికీ నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, చెప్పుడు మాటలు వినకండి. అది నా గురించైనా, పార్టీ నాయకుల గురించైనా, కార్యకర్తల గురించైనా. మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటేనే నమ్మండి తప్పించి అతను ఏదో ఇలా అన్నాడు అలా అన్నాడు అని మాత్రం ఎప్పుడు అపోహలు నమ్మకండి. అలాగా వచ్చి నాకు చెప్పినా కూడా ఒకటే అడుగుతాను నేను, మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా, ఆధారం ఉందా అడుగుతాను నేను. కాబట్టి ఐదు సంవత్సరాలు మన అనవసరం వాటి దాని మీద టైం వేస్ట్ చేయకుండా రాజకీయ పరంగా పార్టీ ఎలా బలపడాలి, మనం ఎట్లాగ అభివృద్ధిలోకి రావాలి, గ్రామాలు ఎట్లాగ అభివృద్ధి చెందాలి అనే విషయం మీద మీరు ఫోకస్ చేయండి. మీకు ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, రాజకీయంగా ఎదగాలని, ఉద్యోగాలు రావాలని, లేక ఎవరికైనా హెల్ప్ చేయాలని ఉంటుంది. ఆ విషయంలో తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం మీకు ముందు ఉండి మీకు కావాల్సింది వచ్చేలాగా మీరు ప్రయత్నించి మీకు మాటిస్తున్నాను.